ఇక్కడ ఎన్ఆర్పురం దగ్గర
అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలం ఎన్ఆర్పురం గ్రామ పంచాయతీలో ఎస్సీ దళితులైనటువంటి వారు గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి భూమిలో వెళ్ళవచ్చదని చెప్పి చెప్పడం జరిగింది. కానీ ఎవరు పట్టించుకునే పాపాన పోలేదు. ఇప్పుడున్నటువంటి ఈ రైతులంతా అప్పులు చేసి వరి నాటితే వరి వేరు సొద్ద చల్లితే సోమేశ్వరం బ్యాక్ వాటర్ రావడం వల్ల ఇక్కడి నుంచి దరిదాపు 60 ఎకరాలు పైబడి పైచిలుకు భూమి మొత్తము నీటి పాలు అయిపోయింది.
నీటి మట్టమైంది.
కాబట్టి ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రైతులకు అందరికీ మనిషికి ఎకరాకు ఒక 30,000 రూపాయల సహాయం చేసి వీళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ CPI మండల కార్యదర్శిగా నేను విన్నవించుకుంటున్నాను.
సహాయపడమని.
అదేవిధంగా జిల్లా కలెక్టర్ కూడా దీన్ని దృష్టిలో తీసుకొని గతంలో ఎప్పుడైనా కానీ వచ్చిన ఇక్కడ భూములు అన్నీ మునిగే పరిస్థితి ఉంది కాబట్టి బ్యాక్ వాటర్ వల్ల వీళ్ళకు ఆ భూములకు కూడా అమౌంట్ ఏదన్నా డబ్బులు ఇచ్చేసి గవర్నమెంట్ ఈ భూములను స్వాధీనం చేసుకొని వీళ్ళకు రైతులను అందరినీ ఆదుకోవాలని చెప్పేసి రైతాంగాన్ని ఆదుకుంటే తప్ప రైతులు నిలబడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు. అకాల వర్షాలు వచ్చినాయంటే అంతకుముందు అంటే ఇక్కడ అన్నమయ్య డ్యామ్ ఉండటం వల్ల కొన్ని విషయాల్లో నీళ్లు ఎప్పుడు వస్తాయి అనేది మనకు ఒక టార్గెట్ ఉండింది. ఇప్పుడు ఆ డ్యామ్ లేనందువల్ల ఎప్పుడు వర్షాలు పడతాయో ఎప్పుడు బ్యాక్ వాటర్ వస్తుందో రాత్రి రాత్రులు నీళ్ళు వచ్చే పంట మునిగే పరిస్థితి. కాబట్టి కలెక్టర్ గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఈ చొరవ తీసుకొని ఈ భూములకు కూడా డబ్బులు కట్టించేసి వీళ్ళకు ఎక్కడన్నా భూములు చూపించేసి వీళ్ళని ఆదుకుంటే తప్ప వీళ్ళు నిలబడే పరిస్థితి లేదు.
అలా ఉండు, 5 నిమిషాలు ఉండు, మాట్లాడుతాను.
కాబట్టి దీన్ని స్పందిస్తూ కలెక్టర్ గారు దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి ప్రభుత్వం కోరుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI మండల కార్యదర్శి ఆది NARAYANA.
ఇటీవల దాదాపు 50 కుటుంబాలు పైర్లు మునిగిపోయినాయి చెప్పు.